రే బయటకు వెళ్ళి గేమ్స్ ఆడుకోవచ్చు.
నేను రాను, నేను బైబిలే చదువుకుంటాను.
ఎప్పుడు చూసినా బైబిల్ అంటావేంట్రా? పాతకాలం బుక్ పట్టుకొని ఉంటావేంట్రా బాబు నువ్వు?
ఓల్డ్ బుక్ కాదు, చాలా పవర్ఫుల్ బుక్ ఇది. ఇది చదివితే చాలా జ్ఞానం వస్తుంది. నీకేం తెలుసురా? థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసా?
ఆయన ఎవర్రా? బహుశా మీ తాతగారా ఏంటి?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసా అని అడిగితే ఏం మాట్లాడుతున్నావు? ఆయన బల్బు కనిపెట్టారురా, ఎంతో జ్ఞానాన్ని పొందుకున్నారు ఏసే దగ్గర.
అవునా, సరే అయితే ఇంకెవరు పొందుకున్నారా జ్ఞానాన్ని?
టెలిఫోన్ ఎవరు కనిపెట్టారో తెలుసారా?
ఇది మీ తాత కాదు, మీ అమ్మమ్మ కనిపెట్టుంటది కదా. కరెక్ట్ చెప్పాను కదరా.
చాలేరా ఆపు. టెలిఫోన్ ఎవరు కనిపెట్టారంటే గ్రహం బెల్ గారు కనిపెట్టారు. జ్ఞానాన్ని ఏసే దగ్గరే పొందుకున్నారా.
ఇంకా మీ అమ్మమ్మ మీ తాతయ్య కనిపెట్టారు అనుకున్నానులే.
పురా అలా మాట్లాడకూడదు. ఈ పరిశుద్ధ గ్రంథం చదువుకుని ఎంతో మంది ఎంతో జ్ఞానాన్ని పొందుకున్నారు.
అవునా, ఇంకెవరు కనుక్కున్నారేంటి చెప్పు వింటాను.
ఫ్లైటు ఎవరు కనిపెట్టారో తెలుసా?
ఇది నాకు తెలుసురా.
అయితే ఎవరో చెప్పుకో చూస్తాను.
ఇది మీ అన్న తమ్ముడు కనిపెట్టారు కదా.
చాలేరా ఆపు, నీ జోక్స్కి హద్దులు లేకుండా పోతుంది.
అయితే నువ్వే చెప్పు వింటాను.
ఫ్లైట్ ఎవరు కనిపెట్టారంటే రైట్ బ్రదర్స్. వాళ్ళు చిన్నప్పటి నుంచి చర్చ్కి వెళ్తూ సండే స్కూల్కి వెళ్తూ ప్రార్థన చేసుకునేవారురా. 4th class fail అయ్యారు.
అవునా,
అవునరా, మరి నీకు జ్ఞానం వద్దా చెప్పు?
నాకు కావాలరా, మరి నేనేం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలంటే చదువుకోవాల్సిన టైంలో చదువుకోవాలిరా, ప్రార్థన చేసుకోవాల్సిన సమయంలో ప్రార్థన చేసుకోవాలి.
అవునా, సరే అలానే చేస్తానురా. నీకు ఇంత నాలెడ్జ్ ఎవరిచ్చారా?
చదువుతున్నాను కదరా, ఈ పరిశుద్ధ గ్రంథం వలనే నాకు ఇంత జ్ఞానం వచ్చింది.
అవునా, నాకు నాలెడ్జ్ వస్తుందిరా. అయితే
సరే అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే
ఏం చేద్దాంరా?
సండే స్కూల్కి వెళ్దాం, వాక్యాన్ని నేర్చుకుందాం, పాటల్ని నేర్చుకుందాం, దేవునికి మహిమ తీసుకొద్దాం.
సరేరా, కుటుంబానికి కూడా దీవెనకరంగా ఉందాం. చలో బాయ్ బాయ్ ఫ్రెండ్స్. పిల్లలు, ఈ స్టోరీలో ఏమర్థమైంది మీకు? మనము ప్రతిరోజు బైబిల్ చదవాలి పిల్లలు, అప్పుడు దేవుడు మనకి జ్ఞానాన్ని ఇస్తాడు.
మనకున్న జ్ఞానాన్నే దేవుడు ఇంకా ఎక్కువ నాలెడ్జ్ చేస్తారు. ఎలా అంటే ఈ బైబిల్ చదవడం వలన. పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి పిల్లలు, అప్పుడే కదా యేసయ్య మీతో ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుంది. క్రమం తప్పకుండా సండే స్కూల్కి వెళ్ళాలి. మీరందరూ టీచర్స్ ఏం చెప్తున్నారో వినాలి, వాక్యాన్ని చదవాలి, ఆరాధించాలి, దేవునికి మహిమ తెచ్చేటట్టుగా మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చేటట్టుగా జీవించాలి. సరేనా పిల్లలు? బాయ్ బాయ్ పిల్లలు. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.